rebalstar prabhas నటిస్తున్న kalki సినిమా విడుదలపై కొద్దిగా సందిగ్ధత నెలకొంది. తొలుత ప్రకటించిన ప్రకారం మే 9న ఈ సినిమా రావట్లేదని స్పష్టమైంది. మరి kalki ఒక విధంగా prabhas పూర్తి స్థాయిలో డేట్స్ కేటాయించి ఎప్పటికప్పుడు అందుబాటులో ఉన్న హీరో. prabhas పరంగా ఈ సినిమాకు పూర్తి సహకారం అందింది. ఇక డైరెక్టరు ముందుగా ప్లాన్ చేసుకున్న ప్రకారం అయితే విఎఫ్ఎక్స్ వర్క్ కొంత ఎక్కువగా పెట్టుకున్నాడు. దాని ప్రకారం ఆయన షెడ్యూల్ వేసుకున్నప్పటికీ మధ్య మధ్యలో అమితాబ్ బచ్చన్, Kamal Hassan, Dipika Padukone వంటి ఆర్టిస్టులు డేట్స్ ఇవ్వడం వల్ల, ఆ డేట్స్కు షూటింగ్స్ చేయడం వల్ల ఇతర పనులు కొంత జాప్యం జరిగిందనే మాట చిత్ర వర్గాల నుంచి వినపడుతుంది. ఈ నేపథ్యంలో ఈ kalki తొలుత ప్రకటించిన ప్రకారం రిలీజ్ చేయకుండా కొంత వెనక్కి నెడుతున్నారు. ఆ డేట్ ఏమిటి అంటే వాయిదా వేస్తే ఆ వాయిదా ఏ తర్వాత ఏ తేదీన ప్రేక్షకులకు ముందుకు వస్తుందనే దానిపై చిత్ర యూనిట్ ఒక స్పష్టత ఇవ్వలేకపోతుంది. దీనికి పలు కారణాలు చిత్ర యూనిట్ నుంచి వినిపిస్తున్నాయి. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరగడం ఒక కారణంగా చూపుతున్నారు. నిజానికి ఎన్నికలకు ఈ సినిమా రిలీజ్కు సంబంధం ఏమిటి అనే ప్రశ్న అభిమానుల్లో రావచ్చు. అయితే kalki సినిమాకు బడ్జెట్ పరంగా అపారంగా వెచ్చించారు. అంటే రెగ్యులర్ సినిమా prabhas సినిమా కంటే కూడా ఎక్కువగా పెట్టుబడి పెట్టారు. ఈ సినిమాకు ఆ స్థాయిలో రికవరీ రావాలంటే థియేట్రికల్ రిలీజులో టికెట్ల ధరలు పెంచాల్సి ఉంటుంది. అంటే అడ్మిషన్ రేటు బాక్సాఫీస్ దగ్గర ఇప్పుడున్న టికెట్ కంటే అదనంగా ప్రభుత్వ అనుమతితో రుసుము వసూలు చేయాలి. మరి అలా చేయాలంటే ఇటు తెలంగాణ వరకు అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, పైగా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి ఆయన ఇలాంటి విషయాలు సానుకూలంగా ఉంటారు. అదే ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఎలక్షన్ జరుగుతున్నాయి. ఎలక్షన్లో జగన్ ప్రభుత్వం ప్రజల్లో ఉంది, ఓట్ల కోసం వాళ్ళు ప్రచారం నిర్వహిస్తున్నారు. ఇక మరి జగన్ ఒక సినిమా రిలీజ్ పట్ల ఆయన వైఖరి ఎలా ఉంటుందో మనం గతంలో చూసాం. ఆయన ఈ ఆంధ్రప్రదేశ్లో తెలంగాణలో టికెట్ రేట్ల పెంపుకు ఇచ్చినంతగా సులువుగా అనుమతి ఆంధ్రప్రదేశ్లో లభించదు. ప్రస్తుతం ఉన్న జగన్ ప్రభుత్వం ఆధ్వర్యంలో అయితే అలా జరగదు. అయితే ఎన్నికల్లో అంటే ప్రస్తుతం జరుగుతున్న ఎన్నికల్లో కొంత తెలుగుదేశం పార్టీ కూటమికి అనుకూలంగా ఉందనే ప్రచారం నేపథ్యంలో ప్రభుత్వం మారితే తెలుగుదేశం పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu ముఖ్యమంత్రి అయ్యే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఆయన నుంచి టికెట్ పెంపు అనుమతులు సులువుగా తెచ్చుకోవచ్చు అనేది ఈ kalki సినిమా తెర వెనక ఉన్న సి అశ్వని దత్ భావిస్తున్నట్టుగా తెలిసింది. అదే జగన్ మాత్రము జగనే ఉండి మళ్ళీ ఎన్నికల్లో ఆయనే ముఖ్యమంత్రి అయితే మాత్రం ఇతర మార్గాల ద్వారా జగన్ను ఒప్పించి అనుమతి తెచ్చుకుంటారు. ఆ అనుమతి ఏంటంటే ఇతర ముఖ్యమంత్రులు ఇచ్చినట్టుగా జగన్ కొంత అంత సులువుగా ఇవ్వకుండా కొంత పరిమితులు ఉంటాయి. అంటే మ్యాక్సిమం టికెట్ మీద 100 రూపీస్ కంటే ఎక్కువ పెంచుకునే అవకాశం ఆయన కల్పించరు. అదే జరిగితే ఓపెనింగ్ కలెక్షన్స్ మీద కొంత ప్రభావం చూపెడుతుంది. అదే వేరే ప్రభుత్వం అంటే తెలుగుదేశం ప్రభుత్వం ఉంటే ఈ టికెట్ పెంపు ఇంకా ఎక్కువ చేసుకొని ఎక్కువ రెవెన్యూ మొదటి వారంలోనే ఎక్కువ రికవరీ చేయొచ్చనే ఆలోచన సి అశ్వని దత్తుకు కూడా ఉందని తెలిసింది. అలాగే ఈ టికెట్ల ధరల పెంపు అనే ప్రక్రియ గతంలో తెలుగు సినిమాలకు లేదు. బెంగళూరు, ముంబై, చెన్నై లాంటి రాష్ట్రాల్లో ఇట్లా పెద్ద భారీ సినిమాలు వచ్చినప్పుడు టికెట్ రేట్లు పెంచుకునే అవకాశాలు అక్కడి ప్రభుత్వాలు కల్పించాయి. కానీ అప్పట్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఈ వెసులుబాటు లేదు. దీన్ని బ్రేక్ చేసింది ఎవరు అంటే అప్పట్లో సి అశ్వని దత్తే. జై చిరంజీవి అనే సినిమా ప్రేక్షకులు ముందుకు వచ్చే ముందు అప్పటి ప్రభుత్వం నుంచి ఆయన అలాంటి అనుమతి పొంది టికెట్ రేట్లను పెంచుకున్నారు. అప్పట్లో అనేక విమర్శలు వచ్చినప్పటికీ ఆ జై చిరంజీవి సినిమా సరిగ్గా ఆడకపోవడంతో మరుసటి రోజే పాత టికెట్ ధరలు పాత రేట్లకే అమ్మాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇప్పటి విషయానికి వస్తే, kalki విషయానికి వస్తే ఇదే మూల కారణంగా చెబుతున్నప్పటికీ, అంటే టికెట్ ధరలు పెంపు అనేదే కారణంగా చెబుతున్నప్పటికీ, మరోవైపు పోస్ట్ ప్రొడక్షన్ కార్యక్రమాల్లో కొంత ఆలస్యం జరగడం వల్ల కూడా ఈ సినిమా విడుదల వాయిదా వేసుకోవాల్సి వచ్చిందని అంటున్నారు. ఇక ఈ టికెట్ ధరలు పెరుగుతాయా లేదా అన్న విషయాన్ని మళ్ళీ మనం ప్రస్తావిస్తే, టోటల్ దేశంలో పార్లమెంటు ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో పబ్లిక్ అంతా ఎన్నికల మూడ్లోకి వెళ్ళిపోతారు. కాబట్టి ఇంత భారీ సినిమాకు సరైన ఓపెనింగ్స్ రాకుంటే నష్టం తీవ్రంగా ఉంటుంది, ఒక ప్రయోగం విఫలమవుతుంది అనే భయం కూడా ఉండడం వల్ల ఈ జూన్లో ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు తెచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే జూన్ 4వ తారీఖున ఎన్నికల ఓట్ల లెక్కింపు జరుగుతుంది. ఆ తర్వాత ప్రభుత్వాలు ఏవి ఏర్పడతాయి అన్న దాని మీద 2-3 రోజుల్లో స్పష్టత వస్తుంది. కాబట్టి ఈ prabhas సినిమాను జూను లో రిలీజ్ చేసే అవకాశాలు ఉన్నాయి. లేదా అప్పటికి పోస్ట్ ప్రొడక్షన్ కార్యక్రమాలు జరగని పక్షంలో ఇంకా వెనక్కి కూడా వెళ్ళొచ్చు. అయితే kalki కి ఒక డేటు గతంలో ప్రకటించడం ఉండడం వల్ల ఇతర సినిమాలు దానికి 2 వారాల గ్యాప్ ఇచ్చి ప్రకటించుకొని ఉన్నారు. అదే kalki మళ్ళా గందరగోళం డేట్ వేస్తే అప్పటికే షెడ్యూల్ ప్రకటించుకున్న సినిమాలకు కూడా ఇబ్బంది తప్పదు. భారీ సినిమాలు ఉన్నప్పుడు ఇలాంటి పరిణామాలు సహజంగా జరగడం సర్వసాధారణం అనే విషయం అందరికీ తెలిసిందే.